ఆసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముచ్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాశాఢ్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్ష కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాగ సౌగంధిక లసత్కట కురువిందమణి శ్రేణి కనకోటీర మండిత అష్టమి చంద్ర విభ్రాజ దళితస్థల శోభిత ముఖ చంద్ర కళంకాభ మృగనాభి విశేషక వదన స్మర మాంగళ్య గృహతోరణ చిహ్నిత వస్త్రలక్ష్మీ పరివాహ జననీ నాగలోచన నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసుర కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర తాటంకయుగళీభూత తపనోడుప మండల పద్మరాగ శిలాదర్శ పరిభావిక బోలభు నవబిందుమ బింబ శ్రీ నక్కారి రతనక్షర శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తి త్రయోజ్జల కర్పూర వీటికా మోద సమాకర్ష దిగంధర నిజ సల్లాప మాధుర్య వినిర్భక్ష కంచపి మందస్మిత ప్రభాపూర మధ్యత్యామేశ మానస అనాకలిక సాదృశ్య సుముఖ శ్రీ విరాజిత కామేశ బద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రీవేయ చింతాకాలోల ముక్త ఫలాన్విత కామేశ్వర ప్రేమ రత్నమణి ప్రతిపణస్తని నాభ్యాలవాల రోమాళి లతా ఫలకుచద్వయి లక్ష రోమలతాధార సామున్నేయ మధ్యమ స్తనభారదళన్మధ్య పట్టభద్రవళిత్రయ అరుణారుణ కౌసుంభ వస్త్రభాస్తటీతటి రత్న కింకణికారమ్య రసనాదామ భూషిత కామేశ జ్ఞాత సౌభాగ్య మాధవోరుద్వయాన్విత మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజిత ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూణాభజంకిక గోళగుల్ప కూర్మ వృష్టి జయష్టు ప్రపదాన్విత నగదీదిని సంచన్న నమజ్జన తమో గుణ పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ సింజానమణి మంజీర మండిత శ్రీపదాంబుజ నారాయణి మందగమన మహాలావణ్య సేవతి సర్వారుణానవజాతి సర్వాభరణభూషిత శివకామేశ్వరాంగస్థ శివ స్వాధీన వల్లభ సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగరనాయక చింతామణి గృహాంతస్థ పంచబ్రహ్మాసన స్థిత మహాపద్మాటవీ సంస్థ కదంబ వనవాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని దేవర్షి సంఘాత కర్మ వైభవ భండాసురవధోద్యుక్త శక్తిసేనా సమన్విత సంపత్కరీ సమారూఢ సింధురావచ సేవిత అశ్వారూఢాధిష్ఠిత కోటి కోటి విరావృత చక్రరాజరథారూఢ సర్వాయుధ పరిష్కృత గేయ చక్రరథారూఢ మంత్రిణీ పరిసేవిత గిరిచక్రరథారూఢ దండనాథ పురస్కృత జ్వాలామాలిని కాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగ భండ సైనిక వధోద్యుక్త శక్తి విక్రమహర్షిత నిత్య పరాక్రమాటోప నిరీక్షణ సముత్సుక భండపుత్ర వధోద్యుక్త బాలా విక్రమనందిత మంత్రిణ్య జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధన కారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదా శివలింగం. కనకమహామణిభూషితలింగం ఫణిపరివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞ వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచిత పాప వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. దేవగణార్చిత సేవితలింగం భావైర్భక్తిభిరేవ చ లింగం దినకరకోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదా శివలింగం. అష్టదళోపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్ర వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. సురగురుసురవరపూజితలింగం సురవర పుష్ప సదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. లింగాష్టకమిదం పుణ్యం పఠేత్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సమోదతే. లోకాలకు మూల ప్రదాత్రి మణిద్వీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువై ఉంది. సుగంధ పుష్పాలెన్నో వేలు.
అనంత సుందర సువర్ణ పూలు అచంచలంబగు మనోసుఖాలు మణిదీపానికి మహానిధులు. దృష్టి ప్రకృష్ట కమలోదర దీప్తిరిష్ట మాత భవానీకి, జ్యోతి స్వరూపిణికి, జగన్మాత భవానీకి, జన్మ మృత్యు జర వ్యాధి వినాశిని, జన్మ మృత్యు జర వ్యాధి. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవి నారాయణి నమోస్తుతే. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
అమ్మ అందరికీ కదా ఈ కుంకుమ మంత్రం అయ్యాక నీకు అయ్యి అవి చెబుతాం.
ఐశ్వర్య ఆయుష్యవర్ధం పరదేవతానుగ్రహకారతత్వం దేవీ ప్రసాదం తేజోవసంతం కృష్ణసింధూరం ఇదమాశ్రయామి. సౌభాగ్య ఐశ్వర్య ఆయుష్యవర్ధం పరదేవతానుగ్రహకారతత్వం దేవీ ప్రసాదం తేజోవసంతం
గీతక
సింధూరం ఇదమాశ్రయామి. సౌభాగ్య ఐశ్వర్య ఆయుష్యవర్ధం పరదేవతానుగ్రహకారతత్వం దేవీ ప్రసాదం తేజోవసంతం వాణీ సింధూరం ఇదమాశ్రయామి. శ్రీవాసవి సింధూరం ఇదమాశ్రయామి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణి నమోస్తుతే. ఓం చందనస్య మహాపుణ్యం పవిత్రం పాపనాశనం
గణపతి దేవుని మీ పనులకు జయము కలిగించుగాక.
తదాస్తు తదాస్తు తదాస్తు.
శ్రీ లలితా కామేశ్వరులు మనలందరినీ దీర్ఘ సుమంగళిగా దీవించుగాక.
తదాస్తు తదాస్తు తదాస్తు.
శ్రీ వీరాంజనేయ స్వామి మీకు మంచి బలము, మంచి వాకు, కీర్తి ప్రతిష్టలు నిచ్చుగాక.
తదాస్తు తదాస్తు తదాస్తు.
శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి మీకు ఇష్ట ఐ అష్టైశ్వర్యములు మరియు భోగభాగ్యములు ఇచ్చి సదా కాపాడుగాక.
తదాస్తు తదాస్తు తదాస్తు.
గరుత్మంత స్వామి మీకు వాహన సౌకర్యము కలిగించుగాక.
తదాస్తు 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 తదా
కాలభైరవ స్వామి మీకు కాశీ పుణ్యక్షేత్ర దర్శనం ఇచ్చుగాక.
తదాస్తు తదాస్తు తదాస్తు.
శ్రీ జగన్నాథ గురుదేవుడు మాతృ శ్రీ లక్ష్మీకాంతమ్మ అమ్మగారు మిమ్మల్ని కంటికి రెప్పలా కాంచి కాచి రక్షించుగాక.
తదాస్తు తదాస్తు తదాస్తు.
మన కులదేవత శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు దీర్ఘాయువును ప్రసాదించుగాక.
తదాస్తు తదాస్తు తదాస్తు.
బ్రహ్మ సరస్వతి వాళ్ళ పిల్లలకు విద్యను, ఆధ్యాత్మిక విద్యను రెండిటిని ఇచ్చుగాక.
తదాస్తు తదాస్తు తదాస్తు.
శ్రీ వల్లీ దేవసేన సహిత సుబ్రహ్మణ్య స్వామికి వారు మీకు సంతానము భోగభాగ్యాలు ఇచ్చుగాక.
తదాస్తు తదాస్తు తదాస్తు.
రాత్రి సమేత శ్రీ కార్తీక దామోదర స్వామి వారిపై కరుణా కటాక్ష వీక్షణాలు ప్రసాదించుగాక.
తదాస్తు తదాస్తు తదాస్తు.
రాధా రుక్మిణి సమేత శ్రీ కృష్ణ పరమాత్మ వారి ఇహ పరలోలో శాశ్వత సుఖాన్ని ఇచ్చెదరుగాక.
తదాస్తు తదాస్తు తదాస్తు.
శ్రీ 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 పోలేరమ్మ తల్లి, బూరగలమ్మ తల్లి, అంకమ్మ తల్లి, పోతరాజు తండ్రి మీ కుటుంబాన్ని సదా కాపాడి రక్షించుగాక.
తదాస్తు తదాస్తు తదాస్తు.
శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మీ కుటుంబానికి ఆనందాన్ని ఇచ్చుగాక.
తదాస్తు తదాస్తు తదాస్తు.
ఇక్కడికి వచ్చేసిన వారందరికీ, ఈ పారాయణం చేసిన వారందరికీ, తోడ్పడిన వారందరికీ ఆ శివయ్య గారు, ఆ కేశవయ్య గారు, ఆ జగన్నాథ స్వామి వారికి ఆయురారోగ్య సుఖములు శాంతి ప్రసాదించుగాక.
తదాస్తు తదాస్తు తదాస్తు.
శ్రీ వాసవి ఆర్యవైశ్య మహిళా సంఘ సభ్యులందరికీ అష్టలక్ష్మి సౌభాగ్యలక్ష్మి ప్రాప్తిరస్తు.
ధన ప్రాప్తిరస్తు, ఆరోగ్యాన్ని ప్రాప్తిరస్తు.
తదాస్తు తదాస్తు తదాస్తు.
ముక్కోటి దేవతల్ని వదిలేసావే, ముక్కోటి దేవతల్ని.
ఇంకా
నాకు తెలీదు, కొన్ని ఏమైనా కలిపిందేమో. నిన్న రాజేష్ సాయి కాగితం తీసుకుంది, చదువుతోంది.
ఆహా.
నీకెక్కడిది ఇది అన్న. అదంట బాపట్లలో ఏదో చేస్తారు.
కాక.
వాసవి ఆర్యవైశ్య మహిళా సంఘ సభ్యు ప్రాప్తిరస్తు.
ధన ప్రాప్తిరస్తు, ఆరోగ్యాన్ని ప్రాప్తిరస్తు.